దేహాన్ని కట్టిన దేవుడికి ఏమి చేయవా దేహంతో? అదే అడుగుతున్నాడు అక్కడ క్రీస్తు న్యాయపీఠం ఎదుట. ఏమడుగుతున్నాడు? దేహముతో జరిగించినవి మంచివైనను సరే, దేహముతో జరిగించినవి చెడ్డవైనను సరే, దేహముతో జరిగించిన వాటి ఫలము ప్రతివాడు పొందాలి. అంటే ఈ దేహముతో మనం ఏమేమి చేశామో వాటి జీతం ఎక్కడొస్తో చెప్పాలి ఇప్పుడు నాకు. క్రీస్తు న్యాయపీఠం ఎదుట దేహముతో జరిగించిన వాటి జీతం తీసుకోవడానికి నిలబడాలి. పాటలు పాడిన వాళ్ళు దేవుడి కోసం, దేవా గొంతెత్తి మీకోసం పాటలు పాడేవంటే లిస్టులో నిలబడతాం కదండి. అక్కడ వరుస ఉంటది. వరుస ఎలాగుంటదంటే అక్కడ సూపర్ వరుస. అది వరుసలో ఫస్ట్ లైన్లో ఎవరు ఉంటారంటే ఆదాము, వెనకాల ఎవరు ఉండాలి? అవ్వ, వెనకాల ఎవరు ఉండాలి? కయ్యను, వెనకాల ఎవరు ఉండాలి? హేబేలు, ఆ వెనకాల ఎవరు ఉండాలి? షేతు. మనమేమో పేర్లు పెట్టి పిలుస్తాం, ఆయన నెంబర్ పెట్టి పిలుస్తాడు అక్కడ. మరి ఇంతమందిని ఎలా గుర్తు పెట్టుకుంటాడంటే మనకిష్టం వచ్చిన పేర్లు మనం పెట్టుకున్నాం. వెంకయ్య, పుల్లయ్య, వెంక అక్కడ పిలుస్తాడు ఇటు అయ్యి మనం పెట్టుకున్నాయి. జైల్లో ఖైదీలను దేనితో పిలుస్తారు చెప్పండి? ఖైదీ నెంబర్ సెవెన్ ఎయిట్ సిక్స్ అనగానే ఆడు వచ్చేస్తాడు. నాకు ఇది దేవుడు ఎలా పిలుస్తాడో నాకు దేవుడు చెప్పాడు. ఎక్కడ చెప్పాడంటే ఇదిగో ఆదాము మొదలుకొని ఏడవ వాడైన హానోకు వరకు అని ఉంటది బైబిల్లో, అంతేనా? అంటే ఇప్పుడు హానోకు నెంబర్ ఎంత వేసాడు? ఏడు. నా నెంబర్ ఎంత? పన్నెండు కోట్ల ఇరవై లక్షల నలభై ఎనిమిది అలాగే వేసాడు అనుకోండి. ఒక నాకు నెంబర్ ఉంటుంది. అలాగా నెంబర్ వన్ అనగానే ఎవరు వస్తారు? ఆదాము. నెంబర్ టూ అనగానే ఎవరు వచ్చేస్తారు? అవ్వమ్మ. నెంబర్ త్రీ అనగానే కయీను. ఒరే దొంగ, ఎందుకు చేసావురా మర్డరు? ఈడి దేహంతో జరిగించిన ఫలాలు తినంటే రాయెట్టి వాళ్ళ తమ్ముడిని చంపేశాడు, వేసేయండి నరకంలో. నెంబర్ ఫోర్ అనగానే ఎవరు వస్తారు? హేబేలు. ఆ బాబు నేను మంచోడిని బాబు, నన్ను ఆడు చంపేశాడు, ఏం తీసుకోండి పర్లోకం. నెంబర్ ఫైవ్ అంటాడు అంతే. ఇది జరుగుతుంది ఎక్కడ? క్రీస్తు న్యాయపీఠము ఎదుట. అందరూ వరుసలో నిలబడాలి, తమ తమ వరుసలో నిలబడాలి. వరస ప్రతివాడు తన తన వరుసలోనే బ్రతికింపు. అంటే మనుషులు పుట్టింది మొదలుకుని చచ్చిపోయేంత వరకు మనుషులకి ఏమి ఏర్పాటు చేసాడు ఇప్పుడు దేవుడు? తెలిసిందా ఇప్పుడు మీకు? అంటే ఆ లైన్లో మీ నెంబర్ ఎక్కడో అక్కడ నిలబడి ఉంటారు. ఒక్కొక్కడిని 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 అలా లాక్కెళ్తా ఉంటే, మీకు చిన్నప్పుడు మాస్టర్ హోంవర్క్ చేయని వాళ్ళు అందరు లైన్లో నిలబడంటారా అంటాడు, గుర్తొచ్చిందా? ఫస్ట్ వాడు నడ్డి పగలగొట్టేస్తుంటే వెనకాల నాలుగులో ఉన్నోడికి ఎలాగుంటది? నా లైన్ వస్తుందిరా బాబు. రెండో వాడిని పగలగొట్టాడు వాడు, బాబో కుర్రయో అంటున్నాడు. మూడో వాడిని పగలగొట్టాడు. వెనకాలోడికండి ఇంకలాగా. అందరికంటే ముందు ఎవరిని చేస్తారు దేవుడు చెప్పండి? మీరు ఆలోచించండి. క్రీస్తు న్యాయపీఠం మీద అందరికంటే ముందు నడ్డి పగిలిపోయేది ఎవరికో చెప్పాలా? ఎవరికే? కయ్యనికి. ఆదం పాసు, అవ్వమ్మ పాసు. ఈడండి నరహంతకులకి మార్గం వేసినోడు, పట్టుకోండి, పిల్ల కట్టుకుని పట్టుకురండి. ఆడికి నడ్డి పగులుతూ ఉంటే ఈ రోజు గన్లైట్ కాల్ చేసిన ఉగ్రవాదులు ఆడి లైన్లో ఉంటాడు. ఆడికి ఎలాగుంటా చెప్పాలా? అమ్మ బాబోయ్, ఒక్క మర్డర్ చేస్తేనే ఈయన్ని ఇలా తాడ తీసేస్తున్నారంటే నేను బాంబులు పెట్టి వంద మంది లేపేశాను. ఆ లైన్లో వీడు ఉంటాడు, కసబ్గాడు ఉంటాడా? తాజ్ హోటల్ దగ్గర కాల్ చేసేడు చూసారా, కసబ్గాడు ఉంటాడు. అమ్మ నాయన, ఒక్క మర్డర్ చేసినందుకే కయ్యనికి తాటలు వేసిపోతుంటే నా పరిస్థితి ఏంటి? వంద మందిని చంపేసినోడు, రెండు వందల మంది చంపేసినోడు, వెయ్యి మందిని చంపేసినోడు, ఆస్తి కోసం వాళ్ళ అన్నయ్యని చంపేసినోడు, అక్రమ సంబంధం కోసం వాళ్ళ ఆయన చంపేసిన ఆవిడ, చావులందరికీ మే మూల పురుషుడు ఆడే కదా. ఆడికి మొదట నడ్డి పగిలిపోతుంటే ఈ వెనకాల వరుసలో ఉన్న వాళ్ళకి ఏమవుతుంది చెప్పాలా? నాటకాలు వేస్తున్నారా భయపడకుండా.